ప్రయాణ ఐక జుమ్కి.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम।
స్టార్ట్ చేయండి.
మిత్రులందరికీ పవిత్ర రంజాన్ మాసం శుభాకాంక్షలు. ఈరోజు సదాశివపేట పట్టణంలో మైనారిటీ సోదరులు, ముఖ్యంగా ఎంఆర్ఎఫ్ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులు, మైనారిటీ కార్మిక సోదరులు, ఇతరులు, సిఐటి కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఇఫ్తార్ విందు యొక్క ప్రాధాన్యత చాలా ఉంది ఇవాళ ఉన్న పరిస్థితులలో. ఎందుకంటే మత సామరస్యము కాపాడుకోవాలి, మనము లౌకిక విధానం కాపాడుకోవాలి, మన భారతదేశంలో ఉండేటువంటి రాజ్యాంగాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాజ్యాంగం ప్రకారం సెక్యులర్ రాజ్యాంగము, ఆ సెక్యులర్ విధానాలు ఉంటేనే మన ప్రజల మధ్యలో మంచి సంబంధాలు, సోదర భావము ఉంటుంది. ఇవాళ కార్మికులు కూడా అన్యోన్యంగా ఒక సోదర భావంతో పనిచేయాలి అని అంటే కులాలు, మతాలు, ప్రాంతాలు లేకుండా అందరం కలిసిమెలిసి ఉండాలి అనేది మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా సిఐటి యూనియన్ ఐక్యతా పోరాటం అంటే అందరినీ ఐకమత్యంగా ఉంచడమే మా విధానము. కాబట్టి ఇవాళ ద్వారా మత సామరస్యం యొక్క ప్రాధాన్యతను మేము తెలియజెప్పాలనుకుంటున్నాం. అట్లాగే ఇవాళ ముస్లిం సోదరులు చాలా పవిత్రంగా భావించేటువంటి రంజాన్ ఉపవాసాలు, రంజాన్ పండగ అనేది మరి చాలా సహృదయంతో అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పండగ. అందుకని ఈ పండుగ సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమాలలో కూడా మేము మా వంతు సంఘీభావంగా ఇక్కడికి రావడం అనేది జరిగింది. అందుకని ఈ భారతదేశంలో అందరికీ అన్ని మతాలు, అన్ని పండుగలు సమానంగా జరుపుకునేటువంటి ఒక అవకాశం ప్రభుత్వం కల్పించాలి. అదే మన సెక్యులర్ రాజ్యాంగం. ఆ సెక్యులర్ రాజ్యాంగం బలపడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఎంఆర్ఎఫ్ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులు కూడా ఒక మంచి కార్మిక సంఘాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వారు కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ మరొకసారి నేను రంజాను శుభాకాంక్షలు. ఈ రంజాను ఉపవాసాల సందర్భంగా జరుగుతున్నటువంటి వారి కార్యక్రమానికి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
रमज़ान का महीना बहुत मुबारक महीना है। ये महीने का एहतराम हर मज़हब व मिल्लत के लोग करते हैं। उसी तरह से हम आज ये रमज़ान के मौके पे हमारे रियासती सदर, CITU रियासती सदर जनाब मोहतरम चुक्का रामुलु साहब को हम मदऊ किए हैं। हमारी दावतनामे को आपने अपना कीमती वक्त निकाल के हमारे दावतनामे को कबूल करके यहाँ पे आप तशरीफ़ लाए हैं और उनके साथ रियासती लीडर्स जो है यहाँ पे जयराज अन्ना, साहिल अन्ना है, प्रवीण अन्ना है, डिस्ट्रिक्ट रियासती। इसी मौके पे उन लोगों के साथ CITU active committee है और हमारे मुलाजिमीन जितने भी लोग हैं, मुस्लिम भाई हो या हिंदू भाई हो, जिस तरह हम रमज़ान का महीने को एहतराम करते हैं उसी तरह से दशहरा और क्रिसमस को भी करते हैं। ये आज मुल्क के अंदर सेकुलरिज्म को ज़िंदा रखने के लिए एक वाहिद जमात है जो CITU है। वही लोग आज जो है तो पूरे मुल्क के अंदर एक सेकुलरिज्म को कायम रखने के लिए जिद्दोजहद करते आ रहे हैं। आज
CITU ఆధ్వర్యంలో ఇక్కడ ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు విచ్చేశారు. వారితో పాటు మా మిత్రులందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. రంజాన్ ఒక పవిత్ర మాసం. ఈ పవిత్ర మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా చాలా పవిత్రంగా రంజాన్లో ఉపవాస దీక్షలు చేస్తారు. లౌకిక విధానానికి కట్టుబడి ఈ విలువలతో పవిత్రంగా భావించే ఈ మాసం లోపల చాలా పవిత్రంగా వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి ముస్లిం సోదరులందరికీ కూడా మరోసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. శాంతియుతంగా పండుగను జరుపుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.
सदर CITU रियासती सदर चुक्का रामुलु साहब हमारे दावतनामे को कबूल करके जो यहाँ तशरीफ़ लाए हैं, उनका हम बेहद शुक्रगुजार हैं। और आने वाले दिनों में भी जो चीज़ इम्कानात है, कंपनी से जो मुलाजिमीन के लिए फ़ायदे होते हैं, वो आपसे ही मुमकिन है बल्कि हम ये मौके पे मैं आप तमाम को मदऊ करता हूँ। आपके आने पे शुक्रिया अदा करता हूँ। शुक्रिया सर।